ఓం. అందరికీ నమస్తే. ఈరోజు రాజు ప్రజాధర్మ విషయంగా నిన్నటి రోజున ఎటువంటి రాజును మనం ఎన్నుకోవాలి, నియమించుకోవాలి అనే విషయం తెలుసుకున్నాం. ఇంకా వేదాలలో అనేక మంత్రాలలో ఈ రాజ్య వ్యవస్థ ఎలా ఉండాలి అనే ధర్మ విషయాల గురించి తెలుసుకుందాం. ఇంద్రో జయాతి న పరాజయాత అధిరాజో రాజ రాజసు రాజయాతై చర్కృత్య ఈఢ్యో వంద్యచ్చోపసద్యో నమస్యో భవేహ. అథర్వవేద మంత్రం. ఓ బంధువులారా, పరమాత్మ చెప్తున్నాడు, ఆ పరమాత్ముడు కానీ సభా ప్రబంధము కానీ ఎల్లప్పుడూ విజయమును పొందుదుగాక, ఎన్నడును పరాజయము నందకుండుగాక. ఆ మహారాజాది రాజగు సర్వేశ్వరుడు చక్రవర్తులలోనూ మాండలిక రాజులలోనూ తన సత్యప్రకాశముతోనూ న్యాయముతోనూ మనలో కూడా ఎల్లప్పుడూ ప్రసిద్ధుడు అగుగాక. ఆనంద స్వరూపుడగు పరమేశ్వరుడు మనుష్యులచే ఎల్లప్పుడూ ఉపాసింప యోగ్యుడై ఉన్నాడు. చూడండి, ఈ మంత్రంలో ప్రతి మనిషి ఉపాసింపదగినటువంటి అర్హతలు కలిగినటువంటి వాడు భగవంతుడు పరమేశ్వరుడు. ఎందుకు? ఆయన స్వరూపమే ఆనంద స్వరూపం. ఆ పరమేశ్వరుడు ఒక్కడే స్తుతించుటకుగాను నమస్కరించుటకును యోగ్యుడు. మనం నమస్కారము భగవంతునికి చేయాలి. అలాగే వ్యవహారపరంగా మనం ఒకరికొకరి నమస్కారం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నమస్కరించుటకు యోగ్యుడు అంటే ఏంటి? ఎందుకు ఈ మంత్రంలో అలా చెప్పబడతా ఉందంటే, పరమేశ్వరుడు సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతుడు, సృష్టికర్త, సృష్టిని నడిపేవాడు, పోషకుడు కాబట్టి నమస్కరించుటకు యోగ్యుడు. ఎందుకు అలా చెప్పబడతా ఉందంటే, చాలామంది ఇటువంటి పరమేశ్వరునికి నమస్కారము తెలియజేయడం లేదు. పోయి రాళ్లను, రప్పలను, ఒక బొమ్మలను, మనుష్యుల మనుష్యులను అంటే మనుషులనుగా దేవు దేవుళ్ళుగా చేసి అటువంటి వాటికి నమస్కారం చేస్తున్నాడు. అవి యోగ్యం కాదు.
ఒక్క పరమేశ్వరుడే యోగ్యము నమస్కరించుటకు. అతడే మనకు శరణ్యుడు, నమస్కరింప యోగ్యుడును. ఆ జగదీశ్వరుడు మనకు విజయము చేకూర్చువాడు. చూడండి, మనకు విజయం రావాలంటే మనం ఆ జగదీశ్వరుడు అయినటువంటి భగవంతునే మనము కోరాలి. మనకు విజయమును ప్రసాదించువాడు కూడా ఆ భగవంతుడే. అలాగే రక్షకుడు, న్యాయాధీశుడు, రాజు, భగవంతునికి రాజు అని కూడా ఇక్కడ చెప్పబడతా ఉంది. ఎందుకు? ఈ బ్రహ్మాండమంతా ఆయన రాజు. కావున మనం ఇట్లు ప్రార్థింతుము: ఓ పరమేశ్వరా, నీవు కృపతో మా అందరికీ రాజువగుము, కృపతో మాకు రాజువగుము, మాచే సత్కరింపబడుము. మేము కూడా నీ సత్కారముతో పాటు రాజ్యాధికారులమై నీ రాజ్యమును సత్య న్యాయముతో సుశోభితము చేయుచు మేమును సత్కృతులము అగుదుముగాక. నీవు సృష్టించినటువంటి ఈ రాజ్యములో మేము కూడా రాజ్యాధికారులమై సుశోభితము చేయుచు మేమును సత్కృతులము అగుదుముగాక అని ఇక్కడ ఈ మంత్రంలో మనకు ఇక్కడ రాజ్య వ్యవస్థ గురించి ఈ విధంగా చెప్పబడింది. తర్వాత ఇంకో మంత్రంలో చూడండి భావార్థము. ఓ పరమేశ్వర, నీవు సమస్త విశ్వమునకు అధిరాజవు, ఆప్తుల వలె సత్య న్యాయమును ఉపదేశించువాడవు. ఆప్తుల వలె సత్యము న్యాయమును ఉపదేశించువాడు పరమాత్మ. చూడండి, ఇక్కడ పరమాత్మ ఎట్లా ఈ రాజ్యము, ఈ సృష్టి అనేటటువంటి ఈ రాజ్యానికి అంతటికి రాజు ఇక్కడ చెప్పబడుతుంది. అటువంటి విధంగా ఇక్కడున్నటువంటి రాజులు ఆ పరమేశ్వరుని ఆదర్శంగా తీసుకొని సత్యన్యాయములతో పరిపాలన చేయాలి ఆ భగవంతుని కృప వల్ల అని ఇక్కడ తెలియజేస్తుంది ఈ మంత్రం. అట్లే నన్నును చేయుము అంటే ఆప్తుల వలె సత్యన్యాయమును ఉపదేశించువాడవు, అట్లే నన్నును చేయుము. ఓ భగవంతుడా, నీవు నిత్య స్వరూపుడవు. భగవంతుడు నిత్య స్వరూపుడు, ఆయన స్వరూపము నిత్యం ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే సజ్జనులకు రాజ్య ఐశ్వర్యాదులను నొసంగువాడవు.
చూడండి, ఇక్కడ ఈ మంత్రంలో ఏం చెప్పబడతా ఉందంటే, ఎవరైనా సజ్జనులు, మంచి కర్మలు చేసేవారు సజ్జనులు ఉంటే అటువంటి వారికి పరమాత్మ రాజ్య ఐశ్వర్యాదులను నొసంగువాడు. అటువంటి వారికి రాజ్యమును అధికారం ఇస్తాడట. అలాగే ఐశ్వర్యమును కూడా ప్రసాదిస్తాడు. అట్లే నన్నును చేయుము, ఆ విధంగా నన్ను కూడా చేయుము ఓ జగదీశ, నీవే ఈ వివిధ ప్రజలను సత్యన్యాయముతో పాలింతువు. ఈ వివిధమైనటువంటి ప్రజలను సత్యంగా న్యాయంగా పాలించువు. దివ్య గుణయుక్తులను చేయుదువు. కృపతో నన్ను కూడా అట్లే చేయుము. ఇక్కడ ఒక రాజు ప్రార్థన చేయవలసినటువంటి మంత్రం అన్నమాట ఇది. ఒక రాజ్యములో ఉన్నటువంటి రాజు భగవంతుడు ఎట్లా పరిపాలన చేస్తున్నాడో ఈ సృష్టి యొక్క వ్యవస్థనంతా కూడా ఆ విధముగా నన్ను కూడా చెయ్యుము అనేటటువంటి విషయంగా తెలియజేస్తున్నాడు. ఓ పరమేశ్వర, విశ్వరూపమగు నీ రాజ్యము ఎల్లప్పుడూ తరుణావస్థలో ఉండుగాక. అందువలన ఎల్లరికీ వివిధ సుఖములు ప్రాప్తించుగాక. ఇట్లు సత్యమగు ప్రేమతోనూ పురుషార్థముతోనూ ఈశ్వరుని భజించుచు అతని ఆజ్ఞలను పాలించువారి ఈశ్వరుడు నాచే రచింపబడినటువంటి ఈ భూగోళ రాజ్యము మీ అధీనము అగుగాక అని ఆశీర్వదించును. చూడండి, ఈ విధంగా పరమేశ్వరుడు ఎట్లయితే ఈ సృష్టిని సత్యమైనటువంటి ప్రేమతో పురుషార్థముతో పరిపాలన చేస్తున్నాడో ఆ విధంగా రాజులు కూడా సత్యమైన ప్రేమతో పురుషార్థముతో ఈశ్వరుని భజించుచూ అతని ఆజ్ఞలను పాలించుచూ ఈశ్వరుడు నాచే రచింపబడినటువంటి భూగోళ రాజ్యము అంతా కూడా అధీనమగుగాక అని ఆశీర్వదించును. ఈ విధంగా పరిపాలన చేయాలా అని భగవంతుడు చెప్తున్నాడు. అతనినే ఉపమానంగా తీసుకొని రాజులు ఈ విధంగా పరమాత్మను ప్రార్థన చేస్తూ పరిపాలన చేయాలి. ఇంకా చూడండి, ప్రజలు రాజు సభయు పూర్వము చెప్పబడిన రాజులకందరకు రాజగు పరమేశ్వరుని ఎరింగి సర్వసభలయందును సభాధ్యక్షునకు అభిషేకమునర్పవలెను.
ఇక్కడ అభిషేకం అంటే ఒక విధమైనటువంటి గౌరవం, నియమించడం అని. తర్వాత పరమేశ్వరుని సర్వోపకారకమగు ధర్మమును ఆశ్రయించి యుద్ధమునర్చుట మనుష్యులకు తగును. అంటే పరమేశ్వరుడు ఏదైతే అందరికీ ఉపకారమయ్యేటటువంటి ధర్మాన్ని బోధించాడో ఆ ధర్మానుకూలంగా దాన్ని ఆశ్రయించి యుద్ధమునర్చుట మనుష్యులకు తగును. అట్లనే వీరుపురు వీరపురుషులచే ఏర్పడినటువంటి సేనయు పరమేశ్వరుని సేనాపతి సభాధ్యక్షునితో కూడిన సభను ఆశ్రయించి ప్రజాపాలనము యుద్ధము ఆలోచించి చేయవలయును. చూడండి, ఇక్కడ భగవంతుడిని మనము ఎట్లయితే ఈ సృష్టిలో ఆయన పరిపాలన చేస్తున్నాడో అదేవిధంగా సేనాపతి, సభాధ్యక్షుడు వీళ్ళందరూ కలిసి, వీరపురుషులందరూ కలిసి ప్రజాపాలనము యుద్ధము ఆలోచించి చేయాలి. ఊరికే ఏదో గబగబ నిర్ణయాలు తీసుకొని చేయకూడదు. ఎక్కువ మందికి ఉపకారం జరిగే విధంగా చేయాలి. అలాగే ఈశ్వరుడు ఎల్ల మానవులకు ఉపదేశించుచున్నాడు. ఏమని? ఓ బంధువులారా, అనంత బలవంతుడగు పరమేశ్వరుని ఇష్టదేవునిగా ఎంచి శూరులను వీరులను సదా ఆనందమున ఉంచుడు. చూడండి, ఈ విధంగా భగవంతుడు మానవులకు ఉపదేశం చేస్తున్నాడు. ఏమని? ఓ బంధువులారా, మీరు అనంత బలవంతుడగు పరమేశ్వరుని, అంటే నన్ను, నన్నంటే ఎవరు? పరమేశ్వరుడని ఆయన చెప్తున్నాడు. ఇష్టదేవునిగా ఎంచి శూరులను వీరులను సదా ఆనందములో ఉంచండి. ఎవరైతే శూరుడు వీరుడు అయి ఉంటారో అటువంటి వాళ్ళను ఎప్పుడు ఆనందంగా ఉంచాలి, వాళ్ళను దుఃఖపెట్టకూడదు. అత్యంతోద్విగ్రుడగు పరమేశ్వరుని సహాయముతో ఐకమత్యము కలవారై దుష్టులను యుద్ధములో జయించుటకు ఉపాయములను వెతకండి. అలాగే సమస్త భూగోళమును జయించునట్టియు ఎల్లరి మనస్సులను ఇంద్రియములను జయించిన వాడును, ప్రాణము బాహువులుగా గలవాడును, సర్వమును జయించువాడును అగు వానిని ఇష్టునిగా ఎరింగి మనము అతనిని రాజుగా అంగీకరింపవలెను. చూడండి, ఇక్కడ ఈ మంత్రంలో కూడా పరమేశ్వరుడు అంటే రాజు ఎటువంటి లక్షణాలు ఉండాలి, ఇంద్రియములను జయించిన వాడై ఉండాలి. రాజు ఇంద్రియాలను జయించిన వాడు అయి ఉండాలి.
అలాగే ఎల్లరి మనస్సులను కూడా జయించాలి, అందరి మనస్సును కూడా జయించాలి. మనస్సులను జయించడం అంటే ఏంది? వాళ్ళ మనసులో చోటు సంపాదించుకోవాలి. ఈ విధంగా సర్వమును జయించువాడు అగువాడిని ఇష్టునిగా ఎరింగి మనం అతనిని రాజుగా అంగీకరింపవలెను. మరియు అనంత పరాక్రమముతో దుష్టులను పరాజితులను చేసి మనకు సుఖమునిచ్చు వానిని ఆశ్రయించి విజయమును పొందవలెను. అట్లాగే అనంతమైన పరాక్రమము రాజులో ఉండాలి. ఆ పరాక్రమం వల్ల దుష్టులను పరాజితులను చేసి మనకు సుఖమునిచ్చు వారిని ఆశ్రయించి విజయమును పొందవలెను. అటువంటి వాణ్ణి మనం ఆశ్రయించాలి, అతన్ని రాజుగా ఎన్నుకోవాలి. అలాగే ఇంకో మంత్రం చూడండి. ఓ సభకు యోగ్యుడవగు ఓ పరమేశ్వరా, నీవు మా రా రాజసభను రక్షింపుము. సభాకార్యములలో చతురులగు సభాసదులు నీ కృప వలన సభ్యతాయుక్తులై పూర్వము వర్ణింపబడినటువంటి త్రివిధములగు సభలను సత్యన్యాయముతో రక్షింతురుగాక. ఇక్కడ ఆ సభాసదులు అంటే మనం చెప్పుకున్నాం కదా, ఎంపీలు, ఇలా సభలో ఉన్నటువంటి వారందరూ వాళ్ళు చాలా చతురులై ఉండాలి. ఏ ఎక్కడ సభాకార్యములలో మంచి చతురులై నీ కృప వలన, భగవంతుని కృప వలన సభ్యతాయుక్తులై మంచి సభ్యత కలిగి పూర్వము వర్ణింపబడి, అంటే మూడు సభలు చెప్పాం కదా మనం ఫస్ట్ వీడియోలో, ఆ విధంగా మూడు సభలను సత్యంగా న్యాయముతో రక్షింతురుగాక. ఎల్లరికీ ఉపాసింపదగు ఓ దేవా, నీతో పాటు సభాధ్యక్షులు సభాసదులు రాజధర్మమును ఆ యొక్క ధర్మజ్ఞానమును పొంది వారు సుఖమును పొందుదురు. ఇట్లు సభామూలమున రక్షింపబడినటువంటి మేము నీ యొక్క సహాయముతోనే నీ ఆజ్ఞలను పాలింతుముగాక. అందువలన నూరు సంవత్సరముల సంపూర్ణ ఆయువు సుఖముగా అనుభవింతుముగాక. చూడండి, ఈ విధంగా రాజ్య వ్యవస్థలో సభాసదులు, సభ్యులు, అధ్యక్షులు అందరూ ఎప్పుడు కూడా భగవంతుని ఈ విధంగా ప్రార్థిస్తూ వారు ఆ కార్యక్రమాలన్నీ కూడా చేయాలి. భగవంతుని కృప వల్ల చేయాలి ఇవన్నీ కూడా. అలా చేస్తూ వారు నూరు సంవత్సరముల సంపూర్ణ ఆయువును సుఖంగా అనుభవింతుముగాక అని ప్రార్థన చేసేటటువంటి మంత్రాలు. అంటే ఇవన్నీ వేదాలలో మనం ఎట్లా పరిపాలన చేయాలి, సభాసదులు ఎలా ఉండాలి, సభాధ్యక్షుడు రాజు ఎలా ఉండాలి, అన్నీ చెప్పబడినాయి. చెప్పకపోతే ఏ మానవునికి తెలుస్తుందండి? భగవంతుడు చెప్పకపోతే మానవుడు స్వయంగా జ్ఞాని కాదు.
కాబట్టి ఇలా వేదాలు చదువుకొని ఆ విధంగా ఇప్పుడున్నటువంటి రాజులు అంటే ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజలు ఇలా నడుచుకోవాలి అని మనకు పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. ఇంకా కొన్ని విషయాలు రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. మహర్షి దయానంద సరస్వతి ఋషి, వేదాలకు అర్థం రాసినటువంటి ఋషి, ఇంకెవ్వరూ ఇలా రాయలేరు. కాబట్టి ఈ సత్యజ్ఞానాన్ని అందరూ తెలుసుకొని ఆ విధంగా నడుచుకుంటే భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇది చాలా అదృష్టం, భగవంతుని అనుగ్రహం కలగడం. కాబట్టి ఎక్కడ ఎక్కడే కానీ చూడండి, ప్రతి మంత్రంలో భగవంతుని స్మరణ ఉంది. అంటే మనం ఏ కార్యం చేసినా, రాజకార్యాలు కానీ యుద్ధం చేసినా కానీ భగవంతుని అనుగ్రహం పొందుతూ ఆయన కృపతోనే మనము అందరి సుఖం కోసం చేయాలి అనే విషయంగా మనకు తెలియజేయబడింది. చాలా చాలా అదృష్టం అండి ఇటువంటి విషయాలు కూడా ఇక్కడ వినడం అనేది కూడా. ఇందులో పరమాత్ముని యొక్క లక్షణాలు మనకు తెలియజేయబడ్డాయి. అలాగే రాజు భగవంతుడే ఈ సృష్టికి అంతటికి రాజు. కాబట్టి ఆయన ఎట్లయితే ఈ సృష్టిని ధర్మపూర్వకంగా నడుపుతున్నాడో అదేవిధంగా ఇక్కడున్నటువంటి రాజులు కూడా ధర్మపూర్వకంగా నడిపి ఆ పరమేశ్వరుని అనుగ్రహాన్ని, కృపను పొందాలని తెలియజేస్తూ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓం తత్సత్.